ఆదిశక్తికి అనేక రూపాలు ఉన్నా కూడా ఈ తల్లిని ఎందుకని సాక్షాత్తు ఆ శివుడికి తల్లి హోదా ఎందుకిస్తారు? ఇంతకీ అసలు ఎవరీ దేవత? తంత్ర మంత్ర సాధనలో అందరికంటే ప్రముఖమైనది. ఆదిశక్తి రూపాలలో అన్నిటికంటే భయంకరమైన రూపం ఆ దేవతే అమ్మలగన్న అమ్మ, సాక్షాత్తు ఆ శివుడికి తల్లి తారాదేవి. ఆదిపరాశక్తి అవతారాలలో అత్యంత భయంకరమైన రూపం. మెడలో తెగిన తలల మాలలు, అలాగే 4 భుజాలకి రక్తంతో తడిచిన ఆయుధాలు, తలపైన 5 పుర్రెలతో అలంకరించిన కిరీటం, ఎర్రగా ఉన్న పెద్ద పెద్ద కళ్ళు, శరీరానికి చుట్టుకొని ఉన్న పులితోలు. ఆదిపరాశక్తి యొక్క తాంత్రిక రూపాలలో తారాదేవి అన్ని అవతారాల కంటే చాలా పెద్దదిగా పరిగణిస్తారు. మన హిందూ మతంలోనే కాదు, బౌద్ధ మతంలో కూడా తారాదేవికి ఒక ప్రముఖ స్థానం ఉంది. ఈమెని స్వయంగా గౌతమ బుద్ధుడు కూడా పూజించేవాడంట. అంతేకాకుండా ప్రపంచంలో ఉన్న ప్రతి తాంత్రికుడు, బుద్ధిస్టు మోంకులు నమ్మేది ఏంటంటే, తారాదేవి పూజ చేసే అప్పుడు ఆ తల్లి పెట్టే పరీక్షలు ఎవరైతే నెట్టుకొని వస్తారో వాళ్ళ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని బలంగా నమ్ముతారు. ఒకసారి దుర్వాస మహర్షి శాపం వల్ల దేవతలందరి శక్తులు పోయాయి. అప్పుడు దేవతలందరూ అసురులతో కలిసి క్షీరసాగర మంతనం చేస్తారు. అలా మంతనం చేస్తున్నప్పుడు అందులో నుంచి 14 రకాల రత్నాలు బయటకు వస్తాయి. అలా వచ్చిందే హలాహలం. ఇది ఎంత ప్రమాదకరమైందంటే దీని ఒక్క చుక్క భూమి మీద పడినా భూమి మొత్తం నాశనం అవుతుంది. అలా ప్రపంచాన్ని సంకటంలో నుంచి కాపాడటానికి శివుడు వచ్చాడు. ఆ మొత్తం హలాహలాన్ని తాగేశాడు. అప్పుడు పార్వతీదేవి తన చేతులతో శివుడి కంఠాన్ని నొక్కి పడుతుంది. కానీ ఆ హలాహలం శివుడి శరీరంపై తన ప్రభావం చూపడం మొదలుపెట్టింది. మంట, నొప్పి, బాధతో శివుడు ఆ ఆదిపరాశక్తిని పిలుస్తాడు. అప్పుడు ఆ ఆదిపరాశక్తి అయిన పార్వతీదేవి తారాదేవిగా అవతరించి శివుడి ముందు ప్రత్యక్షమై శివుడిని ఒక చిన్న పిల్లాడిలా చేసి తన దివ్య పాలని తాగించడంతో అప్పుడు శివుడికి ఆ హలాహలం నుంచి ఉపశమనం లభిస్తుంది. అందుకే హిందూ ధర్మంలో శిశువు రూపంలో ఉన్న శివుడి మూర్తితో పాటు ఆ ఆదిపరాశక్తిని కూడా శివుడికి తల్లిగా కొలుస్తారు. కానీ బౌద్ధ ధర్మంలో తారాదేవి యొక్క అవతారం కంప్లీట్ అపోజిట్ గా ఉంటుంది. మనకు ఎలా అయితే హిందూ ధర్మంలో రామాయణం, మహాభారతాలు నేర్పిస్తారో అలాగే బౌద్ధ మతంలో తారా మంత్రాన్ని కూడా బౌద్ధిస్టులైన ప్రతి మాంక్కి నేర్పిస్తారు.
Om Tare To Tare To Re So Om Tare To Tare To Re So.
తెల్లవారుజామునే వీళ్ళు తారాదేవి ముందు కూర్చొని ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తారు. బుద్ధిజంలో తారాదేవిని మదర్ ఆఫ్ ఆల్ బుద్ధిస్టులుగా కొలుస్తారు. బౌద్ధ ధర్మంలో తారాదేవి అవతార కథ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ సమస్త సృష్టి వినాశనాన్ని కోరుకునే ఈ కథ ఇలా ఉంటుంది. ఒకసారి బౌద్ధ ధర్మం యొక్క ప్రముఖ బోధిసత్వ అవలోకితేశ్వర్ గారు ఈ సృష్టి మొత్తాన్ని జీవం లేకుండా చేయాలి అని అనుకుంటారు. దీనికి గల కారణం ఏంటంటే ఈ ప్రపంచంలో వ్యాపిస్తున్న వ్యాధులు, వాటితో బాధపడుతున్న మనుషులు, వీటన్నింటిని చూసి చాలా చలించిపోతాడు. అవలోకితేశ్వర్ని దయకి ప్రతీకగా నమ్ముతారు. అలా జీవ పుట్టుక కాలచక్రాన్ని ఆపేయాలని తలచి తపస్సులో కూర్చుంటాడు. అలా కొన్ని సంవత్సరాల పాటు తపస్సులో కూర్చొని ఇక ఈ ప్రపంచం మొత్తం జీవం లేకుండా అయ్యిందని అనిపించి కళ్ళు తెరిచి చూస్తాడు. కానీ ప్రపంచం మొత్తం మామూలుగా సజీవంగా ఉండడం చూసి కన్నీళ్లు పెట్టుకుంటాడు. అలా ఆ కన్నీటి బిందువుల నుంచి ఒక కమలం ఉద్భవిస్తుంది. ఆ కమలానికి 21 రేకులు ఉన్నాయి. ప్రతి రేకు ఒక డిఫరెంట్ కలర్ లో ఉంటుంది. అలా 21 రేకులలో 21 తారాదేవిలు వెలిశాయి. ఈ 21 రేకులు మనుషులలో ఉన్న ప్రేమ, సమృద్ధి, సుఖం, లాభం, దానం, ధ్యానం ఇలా ప్రతి ఒక్క భావోద్వేగాలకి ప్రతీకగా తారాదేవి ఉద్భవించింది. అలా ఉద్భవించిన తారాదేవి అవలోకితేశ్వర్ బాబాను తాను చేపట్టిన ఈ కార్యక్రమానికి తన వంతు సహాయం చేస్తానని అంటుంది. అలా బుద్ధిజంలో కూడా తారాదేవిని పూజిస్తారు. శక్తి స్వరూపమైన తారాదేవికి అనేక కల్చర్స్ లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అవతారాలు ఉన్నప్పటికీ తారాదేవి అస్తిత్వం మాత్రం మన సనాతన ధర్మంలో నుంచే పుట్టింది. తారాదేవికి సంబంధించిన ఈ గుడిలో అంత్యక్రియలు జరగకుండా ఇక్కడ పూజలు జరగవు. ఈ గుడిలో ఎక్కడ చూసినా రక్తంతో ఉండి కుప్పలు కుప్పలుగా మనుషుల శవాలతో ఆ గుడి ఉంటుంది. ప్రపంచంలో ఉన్న ఏ గుడిలో అయినా సరే మృత్యువుకి సంబంధించిన రిచువల్స్ ని ఆ గుడులకి దూరంగా పెడతారు. కానీ ఈ గుడి శ్మశాన వాటికలో ఉంది. వెస్ట్ బెంగాల్లో ఉన్న ఈ తారాపీఠ్ మందిరంలో మీరు ఎటు చూసినా సరే తాంత్రికులు, అఘోరీలు కనిపిస్తారు. ఈ గుడిలో ఉన్న శక్తి మనం ఆ గుడిలోకి వెళ్ళగానే మనకి అనుభవం అవుతుంది. ప్రతి సంవత్సరం ఈ గుడికి కొన్ని లక్షల సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి మత్తు పానీయాలు, మేకపోతుల బలులు చేసి అమ్మవారి కృపా కటాక్షాలని పొందుతారు. ఈ గుడిలో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ గుడికి ఆనుకొని ఉన్న శ్మశాన వాటిక మరొక ఎత్తు. ఇక్కడ భయపడే విషయం ఏమిటంటే ఈ శ్మశానం నలుదిశల దట్టమైన అడవితో ఉంటుంది. ఈ శ్మశానంలో ఉన్న అఘోరీలు, తాంత్రికులు శ్మశాన చితుల మీద అలాగే శవాలపైన కూర్చొని వారి సాధనలో లీనమై ఉంటారు. కొంతమంది అఘోరాలు, తాంత్రికులు ఇక్కడ గుడిసెలు వేసుకొని మరి ఉన్నారు. వారి ఆ గుడిసెలని పూర్వలతో, ఎముకలతో అలంకరించుకుంటారు. అలా శ్మశానం ఎంత భయంకరంగా ఉంటుందంటే వెళ్తే రోమాలు నిక్కబొడుచుకోవడం కాదు, నరాలు కూడా వణికిపోతాయి. ఇక్కడి వారి నమ్మకం, అలాగే వాళ్ళు చెప్పేదాని ప్రకారం, ఇక్కడి వారి నమ్మకం ప్రకారం దేవీ తార రాత్రి సమయంలో ఈ శ్మశానంలో తిరుగుతూ బలి ఇచ్చిన మేకల రక్తాన్ని ఆస్వాదిస్తుందని అంటారు. ఈ తారాదేవి టెంపుల్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అని అనుకుంటే అలాగే వీడియోకి ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.